హలో హాయ్ అండ్ నమస్తే. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మునగాకు పొడిపప్పు అనేది ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్లో క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకుని కందిపప్పులో రెండు లేదా మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసి ఒక ఇరవై నిమిషాల పాటు ఈ కందిపప్పును నాననివ్వండి. మునగాకు అలాగే కాడల్ని సపరేట్ చేసుకుని ఈ మునగాకుని శుభ్రంగా వాటర్లో రెండు మూడు సార్లు క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇరవై నిమిషాల పాటు నాని కందిపప్పులో కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఈ కందిపప్పుని ఉడికించుకోండి. ఈ కందిపప్పు అనేది మరీ మెత్తగా కాకుండా ఇలాగా పొడి పొడిలాడేలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మూడు వెల్లుల్లిపాయలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కాస్త ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ తాలింపుని వేయించుకోండి. అలా వేగిన ఈ తాలింపులో రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు అయిన ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఆ తాలింపులో యాడ్ చేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది కొంచెం రంగు మారిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కప్పు మునగాకుని ఇందులో యాడ్ చేసి రెండు మూడు నిమిషాల పాటు లిడ్ క్లోజ్ చేసి మునగాకులోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత ఈ మునగాకులో కొద్దిగా ఇంగువ, అలాగే ఇందాక ఉడికించి పెట్టుకున్న కందిపప్పు ఇందులో యాడ్ చేసుకుని మునగాకు కందిపప్పు బాగా కలిసేలా కలుపుకొని మీ రుచికి సరిపడ ఉప్పు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలిసేలా కలిపి రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మునగాకు పొడిపప్పు అనేది రెడీ అయిపోయింది. ఇది ఓన్లీ రైస్లోకే కాదండి, చపాతీలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త ఆవకాయ, అలాగే ఈ మునగాకు పొడిపప్పు నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.